అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ గ్రీవెన్స్ మీటింగ్ హాల్లో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్ అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా D L S A secretary Ramesh, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ హాజరయ్యారు. ఈ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా సీనియర్ సిటిజన్స్కు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో D W O Lalitha Kumari, D M H O Gayatri, వయోవృద్ధుల association president Narsareddy, education department వెంకటేశంతో పాటు సీనియర్ సిటిజన్స్ పాల్గొన్నారు.
వయోవృద్ధుల దినో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మాతృ దినోత్సవం ఉంది, తర్వాత మా ఫాదర్స్ డే ఉంది, ఇట్లా చిల్డ్రన్స్ డే ఉంది, అట్లాగే వయోవృద్ధుల దినోత్సవం అనేది కూడా ఉండాలి అనే ఉద్దేశంతో అని అంటే పెట్టి బహుశా పెట్టుండి కావచ్చు. కానీ వయో ఈ దినో ఈ దిన ఈ దినోత్సవం సందర్భంగా మనం ఒకటి ముఖ్యంగా మనకు గుర్తుకొచ్చేది కానీ లేకపోతే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే, మనం కూడా ఎప్పుడో ఒకప్పుడు కూడా ఆ దశలోకి వెళ్ళే వెళ్తాం మనం. అంటే ఆ దశలో మీరున్నారు, మీ దశలో మీ దశలోకి మేము రాబోయే రోజుల్లో ఇంకొన్ని రోజుల్లో మీ దగ్గరకు వచ్చేస్తాం, అంతే అంతే తేడా. అయితే సమాజంలో మనకు ప్రతి ఒక్కరికి అంటే పుట్టినప్పటి నుంచి కూడా మరణించేంత వరకు కూడా వివిధ దశల్లో మనం అందరం కూడా ఉన్నప్పటికీ మనము జీవించే హక్కు, సో ఒక డిగ్నిటీగా జీవించాలి అనేది ఒక హక్కు మనకి మనకి రాజ్యాంగం మనకు కల్పించింది. అందుకనే ఈ సంవత్సరం మీరు థీమ్ చూసినట్టయితే ఏజింగ్ విత్ డిగ్నిటీ, అదొక డిగ్నిఫైడ్గా మనము దాన్ని జీవించాలి అనేది ఈ సంవత్సరం యొక్క థీమ్. సో అది జీవించాలంటే మనకి ఏముండాలి? సో ఒక సరైనటువంటి అంటే మనం నివాసం ఉండడానికి సరైనటువంటి సదుపాయాలు ఉండాలి, మన యొక్క ఆర్థికమైనటువంటి భద్రత ఉండాలి, అట్లాగే మన ఆరోగ్యపరమైనటువంటి భద్రత ఉండాలి. తర్వాత సమా సమాజంలో మనకంటూ ఒక డిగ్నిఫైడ్ వేలో మనకి గుర్తించాలి. అట్లాగే మన యొక్క కుటుంబంలో మనకు ఉన్నటువంటి ఏదైతే మనకు అవకాశాలు ఉన్నాయో, ఆ కుటుంబంలో ఉన్నటువంటి మనకి ఏదైతే గౌరవం ఉందో కుటుంబంలో కూడా గౌరవం పొందాలనే ఒక డిగ్నిటీ ఉండాలి. సో ఇది మేజర్గా మనకు ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు. అయితే భారతదేశంలో చూసినట్టయితే మన రెండు వేల మొన్న జరిగినటువంటి ఒక రీసెంట్ సర్వే హిందూ పేపర్లో చూస్తే రెండు వేల నలభై ఒకటి నాటికి మన భారతదేశంలో వయోవృద్ధులు అంటే వృద్ధుల యొక్క సంఖ్య ఆల్మోస్ట్ నలభై శాతానికి పెరుగుతుందని చెప్పి ఒక అంచనా వేశారు. అదే రెండు వేల అరవై నాటికి యాభై శాతం అవుతుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఎందుకంటే మనకి పాపులేషన్ అంతకుముందుకు మన పిల్లలు ఐదు ఒక మనం అంటే మీరు మీరందరూ కూడా ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ పిల్లల్ని కనేవాళ్ళు. ఇప్పుడు అంతా వచ్చేసరికి ఒకరు ఇద్దరు అంటే అయిపోయలేదు. సో జపాన్లో అయితే అంతకన్నా లేదు, జపాన్లో అయితే పెళ్ళి కూడా చేసుకోవట్లేదు, మీ అందరికి తెలుసో తెలియదు. సో సో దానివల్ల ఏమవుతుంది అని అంటే వృద్ధుల యొక్క జనాభా పెరుగుతూ ఉంది. సో దానికి తగ్గట్టుగా ప్రభుత్వం కూడా ఆ దృష్టి కేంద్రీకరించింది. ప్రభుత్వం దీని యొక్క వీటి వీళ్ళ యొక్క ప్రమాణాలను ఎలాగ మెరుగుపరచాలి, వారి యొక్క జీవన విధానాన్ని ఎలా సులభతరం చేయాలనే విషయంలో అనేక రకమైనటువంటి స్కీమ్స్ తీసుకురావచ్చు తీసుకువస్తూ ఉన్నది. అందులో ఉన్న భాగమే రెండు వేల ఒక ఏడు సంవత్సరంలో మనకి ఇచ్చినటువంటి వయోవృద్ధుల పోషణ చట్టం. సో ఈ చట్టం ద్వారా చాలా మందికి లబ్ధి చేకూరుతున్నది. సో ఎవరైతే దాన్ని అప్రోచ్ అవుతున్నారో మీ అందరికీ కూడా తెలుసు తెలుసు. బట్ ఇంకా దీంట్లో సో అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎంతైనా ఉంది. దానికి సంబంధించినటువంటి కేసుల పరిష్కారం కూడా త్వరత్వరగా చేయాలి. కొన్ని కేసెస్ ఒక మోర్ దాన్ సిక్స్ మంత్స్ అవుతా ఉన్నాయి ఆర్డీఓ దగ్గర. ఆర్డీఓ వేరే ఇతర కారణాలలో బిజీ ఉండడం వల్ల కూడా నోటీసులు ఇచ్చిన ఆఫీసులు ఇచ్చి ఆ రోజు ఒక వేరే కొడుకు కానీ పిల్లలు కానీ రాకపోవడం ఈ కారణంగా ఈ ప్రొసీజర్ ల్యాప్సెస్ వల్ల కూడా డిలే అవుతుంది. సో దాన్ని కొంచెం స్పీడప్ చేయడానికి కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే అపీల్స్ కూడా ఒకసారి ఆర్డీఓ ఆఫీస్లో కనుక కేసు పూర్తయితే దాన్ని అపీల్ చేసుకునే ప్రొవిజన్ మనకి ట్రిబ్యునల్లో జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. సో అపీల్ ప్రొవిజన్ని కూడా ఇక్కడ మనం తొందరగా పూర్తి చేసుకోవడానికి కూడా ఈ అపీల్ ప్రొవిజన్లో తొందరగా కేసులు పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటాము. జిల్లాలో నలభై నాలుగు కేసులు ఉన్నాయి, పంతొమ్మిది ఆల్రెడీ పూర్తయినాయి. సో ఇంకా ఇరవై ఐదు కేసులు వివిధ దశల్లో ఉన్నాయి. అయితే ఇది ఎందుకు వస్తుంది, కేసుల వరకు ఎందుకు వస్తుంది అని అంటే వారి యొక్క గౌరవానికి భంగం కలిగించేలాగా ప్రవర్తించడం వల్ల మనకు ఈ కేసులు అనేది పడతా ఉంది ప్రధానంగా. ఇంకోటి ఆస్తి తగాదాలు, ఆస్తి తగాదాల వల్ల కూడా ఈ కేసులు అనేవి పడతా ఉన్నాయి. ప్రజావాణికి వచ్చి ప్రజావాణికి ప్రతి సోమవారం అరవై నుంచి డెబ్బై కేసులు వస్తే ఒక అట్లీస్ట్ ఒక అందులో నాలుగు ఐదు కేసులు సీనియర్ సిటిజన్ సంబంధించినవి ఉంటాయి. అంటే నా తల్లిదండ్రులు అంటే నా కొడుకులు నేను ఆస్తి పంచించిన తర్వాత నన్ను వెలగొట్టారు, నేను ఏం చేయాలి అని ఒకరు. ఇంకో ఇంకొకరు వచ్చేసి నన్ను ఇంటి నుంచి గెంటి వేశారు, ఆ ఇల్లు తన పేరు మీద రాయించుకున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి ఒకరు. ఇంకొకరు నాకు ఆరోగ్య సమస్య ఉంది, పెన్షన్ డబ్బులు కూడా వాళ్ళ మన ఎడ్యుకేషన్ కోసం నన్ను తీసుకున్నారు, నా పెన్షన్ డబ్బులు కూడా తీసుకుంటే ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి ఒకరు. సో ఇట్లా రకరకాలైన సమస్యలతోటి ఇక్కడ వస్తున్నారు. అది ఎప్పుడైనా ఎప్పటికప్పుడు డిడబ్ల్యూఓ గారికి కూడా పరిష్కారం అంటే వాళ్ళకి రెఫర్ చేసుకొని అక్కడ సిడిపిఓస్ సిడిపిఓస్ కూడా అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ సూపర్వైజర్ ద్వారా అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి వాళ్ళ ఇంటికి పంపించి కౌన్సిలింగ్ చేసి, కౌన్సిలింగ్ చేసినా కూడా పరిష్కారం కాకపోతే అప్పుడు వాళ్ళకి సీనియర్ సిటిజన్ చట్టం అనే ఒక అవగాహన కల్పించి వారి ద్వారా కేసులు వేయడం జరుగుతుంది. సో ఇట్లాంటి ఇట్లా ఇట్లాంటి ఇంటర్వెన్షన్స్ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి మనకు ఏంటంటే సీనియర్ సిటిజన్ కేసెస్ మన జిల్లాలో కొంతవరకు తక్కువగా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ఇంకోటి ప్రభుత్వం ఈరోజు మనకి వీడియో కాన్ఫరెన్స్ కూడా ఉంది, ఈరోజు గవర్నమెంట్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ కూడా ఉంది. ప్రతి కుటుంబానికి కూడా ఒక ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ కార్డ్ అనేది ఒకటి చేయాలి అని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నాం. Especially toll free number one four five six seven అయితే టోల్ ఫ్రీ నెంబర్ ఉందో ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా అక్కడ వాళ్ళు చెప్పినట్టయితే వాళ్ళ ఇంటి నుంచే ఫోన్ చేసే అవకాశం మనకు ఉంటుంది. సో దాని ద్వారా ఇంకా మెరుగైన సర్వీసెస్ వారికి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అదొకటి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో దీంతో పాటుగా మనకి ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యము మన యొక్క అంటే కొంతమందికి ఏజ్ వయో ఏజ్ వల్ల మనకు కొంత మతిమరుపు రావడము, లేకపోతే మనకి మన శరీరం సరిగా సహకరించకపోవడము, ఆర్ అదర్వైజ్ దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు, డయాలసిస్ పేషెంట్స్ ఉండడం, ఇట్లా కొన్ని రకాలైనటువంటి కంటిన్యూస్ డిజీజెస్ మనకు ఉంటాయి. సో అట్లాంటివి మన జీవితం చరమాంకంలో ఉన్నప్పుడు అట్లాంటి వాటికి పాలియేటివ్ కేర్ సెంటర్స్లో కానీ అక్కడ మనకు ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం మనకి ప్రభుత్వం మనకు కల్పించింది. సో మనకి జీజీహెచ్లో కూడా ఈ పాలియేటివ్ సెంటర్స్ అనేది ద్వారా మన సర్వీసెస్ తీసుకున్నట్టయితే సో తొందరగా రికవరీ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎప్పుడు అని అంటే మీరు ఫస్ట్ మీ మనసులో నేను రిటైర్మెంట్ నేను రిటైర్మెంట్ అవ్వలేదని ఫస్ట్ మీరు అనుకున్నప్పుడే ఇవన్నీ సాధ్యమవుతాయి. అవునా కదా? ఇప్పుడు ఇవన్నీ చెప్పినాయి కూడా. సో మనం రిటైర్మెంట్ అయిపోయాము, మా జీవితం అంతా అయిపోయింది అని అంటే కాదు. వారెన్ బఫెట్ మీకు ఐడియా ఉన్నారు కదా, అంటే ఒకప్పుడు అపే అంటే మొన్నటి వరకు కూడా అపేర కుబేరుడు. ఆయన వయసు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు దాటింది. ఇప్పటికే ఆయన స్టాక్ బ్రోకింగ్ చేస్తారు, అంటే స్టాక్ మార్కెట్లో ఇప్పటికి కూడా వాళ్ళ సలహాలు సూచనలు ఇస్తారు, డైలీ ఆఫీస్కి పోతాడు వస్తాడు. సో మనకు ఆయన రిటైర్మెంట్ అనుకుంటే అయ్యేదా? ఆయన అప అంటే రిచెస్ట్ మ్యాన్ అరవై సంవత్సరాలు దాటిన తర్వాత అయ్యాడు. సో మనం కూడా వయసు, age is just a number. మన మనసుని ఫస్ట్ మనము మంచిగా ఉంచుకొని మనము ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని అందించాలి, కోరుకోవాలనే దాంట్లో తప్పేం లేదు. అది మన స్వార్థం, మనకు ఆ స్వార్థం మనకి హక్కుగా ఉండాల్సిందే. సో అది మనము దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఆ దానికి సంబంధించినటువంటి దాంట్లోనే మనం ముందుకు వెళ్తామని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా తాతయ్య, మా ఏజ్ ఇప్పుడు నా మా తాతయ్య ఏజ్ ఎయిటీ ఎయిట్. ఆయన ప్రింటింగ్ ప్రెస్, గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లో రిటైర్ అయ్యారు, మన చంచల్గూడ దగ్గర ఉన్న గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లో. ఆయన ఏజ్ ఏజ్ ఆఫ్ సెవెంటీ వరకు ఆయన రన్నింగ్ బస్ ఎక్కి దిగేవాడు, సెవెంటీలో కూడా. సో నేను చూసి నాకే రా తాత, మీరెట్లా మీరెట్లా రన్నింగ్ బస్ ఎక్కి దిగుతారు అని అంటే, అది నాకు అలవాటు అయిపోయిందిరా, ప్రెస్కి వెళ్ళేటప్పుడు అలా మాకు రన్నింగ్ బస్సు ఎక్కి దిగడం అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు కీళ్ళ నొప్పులు ఉండడం వల్ల నేను ఇక దిగలేకపోతున్నాను అని చెప్పేసి అప్పుడు వదిలేశారు అనమాట. అంటే చురుకుదనం అనేది మన మనసులో ఉంటుంది తప్ప శరీరానికి లేదు అనేది మా తాతయ్య ఒక ఉదాహరణ. అది మీకు చెప్పాలని చెప్పి నేను అనుకుంటూ ఈ యొక్క వయోవృద్ధుల దినోత్సవానికి నన్ను ఆహ్వానించి మీరందరూ కూడా ఈ యొక్క సందేశాన్ని ఇవ్వడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున నేను మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అడ్మినిస్ట్రేషన్ సంగారెడ్డి వారికి, ప్లస్ ఈ జిల్లాలో ఉన్నటువంటి అత్యంత అనుభవజ్ఞులైన మీ అందరికీ కూడా నా తరఫున నమస్సుమాంజలి. మీరందరూ వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ మాట్లాడిన తర్వాత చిట్ట చివరి వక్తగా నాకు మాట్లాడేసింది ఏమీ ఉండదు. ఎందుకనంటే almost each one of them already అన్నీ కూడా ఆ విషయాలన్నీ కూడా చెప్పేశారు. కానీ ఏదో ఒక్కొక్కటి చెప్పాలి కాబట్టి నా అనుభవంలో నేను కాబోయే సీనియర్ సిటిజన్ అని అనుకుంటూ కదా, ఆల్వేస్ కదా, I'm in queue, you are already arrived అనమాట కదా. అందుకని నేను రీసెంట్గా ఒక కథ చదివాను. ఆ కథ నుంచి నేను నేర్చుకుంది ఏంది నాయన అనేది మీకు చెప్పుకుంటూ, ఇది నా నేను నేర్చుకున్నటువంటి ఒక అనుభవం అనమాట. ఒక కథ నేను ఏ విధంగా ఉండాలి దీనిలో ప్రచురితమైనటువంటి ఒక కథ, ఇద్దరు వ్యక్తుల గురించి, ఇద్దరు రిటైర్ అయిపోయిన వ్యక్తుల గురించి, ఇద్దరు ప్రాణ స్నేహితుల గురించి కథ అనమాట. ఒక ఆయన మరి మనకు మంచిగా ఉంటుంది కాబట్టి రామయ్య ఎల్లయ్య అని మాట్లాడుకున్నారు. ఇప్పటికి రామయ్య గారు ఎల్లయ్య గారు ఇద్దరు రిటైర్ అయిపోయారు. ఇద్దరికి వారి కుటుంబం అంటే కొడుకులు కూతుర్లు, వారి భార్య, వారి వారి భార్యలు ఉన్నారు, మంచిగా ఉంటున్నారు. రామయ్య గారు ఏం చేశారని అంటే, ఇక మనందరం చేసే పనే మీరు చేసిండొచ్చు చాలామంది, నేను కూడా చేయవచ్చేమో. రిటైర్ అయిపోయినాం కదా, అన్నింటికీ రిటైర్ అయినట్టు అనుకుంటూ ఆస్తినంతా పంచి చేసేసి ఓ కొడుకు దగ్గర కొన్ని రోజులు, ఓ కొడుకు దగ్గర కొన్ని రోజులు ఉంటున్నారు అనమాట రామయ్య గారు. ఇక కొడుకులందరికీ డబ్బులు వచ్చేసినాయి కాబట్టి కొడుకులు వారి భార్యలు వారి కూతురు కొడుకులు ఎల్లయ్య ఇంటికి పోయిండు అనమాట. ఈ ఎల్లయ్య కూడా రిటైర్ అయిపోయిండు. కానీ తెలివైనటువంటి వ్యక్తి ఏం చేశాడనంటే ఆస్తి ఏది పంచలేదు, తన దగ్గర పెట్టుకున్నాడు. పంచలేదు, తన దగ్గర పెట్టుకున్నాడు. మరి వచ్చేప్పటికి ఈరోజు ఇంటికి వెళ్ళేసరికి వస్తూ వస్తూ ఫ్రెండ్ ఇంటికి వచ్చి చిన్నవాడికి కొన్ని గిఫ్ట్లు, పెద్దవాడికి కొన్ని గిఫ్ట్లు తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత మనవడు మనవరాళ్ళు అందరూ వచ్చిన తర్వాత మంచిగా ఆడుకొని, నాన్న నీకు నీకు తీసుకొచ్చాను, తీసుకెళ్ళిపో, నువ్వు తీసుకోపో అని పంపించిన తర్వాత, అరే నేను నువ్వు ఒకేసారి రిటైర్ అయిపోయినావురా, ఫ్రెండ్స్ ఇద్దరు అనుకుంటున్నారు అనమాట. నేను ఇద్దరు ఒకేసారి రిటైర్ అయిపోయినాము, నా ఇంట్లోనేమో నేను బతుకున్నానా చూసే కొడుకులు లేరు, కూతురు లేరు, మనవడు మనవడు అంతకంటే లేరు. మరి నీ ఇంట్లోనేమో నువ్వేమో స్పెషల్ స్టేటస్ నీకు, తాత ఎప్పుడు వస్తున్నారు, బాగున్నారా లేదా అనే విషయాలు జరుగుతున్నాయి. నీకు నాకు ఏంటి తేడా అంటే నువ్వు పిచ్చోడివి రా అని చెప్పాడు అనమాట ఎల్లయ్య. ఎందుకు రా నాన్న అంటే, ఈ సందర్భంలో నేను ఈ వయసులో నేను అన్నీ కొనుక్కుంటున్నాను రా. ఎందుకు అని అంటే నువ్వేమో ఉన్నాయని వాడికి ఇచ్చేసావు, నీ కొడుకు కావచ్చు కూతురు కావచ్చు, నీ మనవాళ్ళ కాడికి ఇచ్చేసావు, నీ దగ్గర ఇవ్వడానికి ఏం లేదు, వాడు తీసుకోవడానికి ఏం లేదు. కాబట్టి they are showing you the real colours of the life. నేనేం చేశాను నాయన అంటే, ఉన్నాయి నా దగ్గర పెట్టుకున్నాను, వాడు మా వాడికి మా నాన్న చనిపోయాక వస్తుందని ఆశ మిగిలిపోయింది, ఈ డబ్బులు నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ డబ్బులతో నేను ఏం చేస్తున్నాను అంటే బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకి ఏదో కొనుక్కొని వస్తున్నాను, కొనుక్కొస్తున్నాను కాబట్టి మనవడి మనవరాలికి నా మీద ప్రేమ అభిప్రాయం ఉన్నదిరా, ఈ వయసులో నేను ప్రేమను కొనుక్కుంటున్నారా, నీకు అర్థమైతలేదు విషయం అని చెప్పాడు అనమాట. ఇంత తెలిసిన తర్వాత నాకు కూడా అనిపించింది అంటే, ఎప్పుడు కూడా రిటైర్ అయిన తర్వాత నా జీవితకాలంలో నేను ఎప్పుడు కూడా ప్రాపర్టీ సెటిల్ చేయొద్దని తెలిసింది అనమాట ఒక విషయం నాకు కదా.
మీ అందరు కూడా తెలుసు, ప్రపంచంలో అన్నింటికంటే క్రూరమైనది ఏదినైనా అంటే కాలం. Time is most merciless. అది ఎవరిని ఏ విధంగా ట్రీట్ చేస్తుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఆ కాలం గురించి మనము అనుకుంటూ ముందుకు వెళ్తూ, దీనికి మన దేశంలో ప్రత్యక్ష సాక్షి డాక్టర్ గౌతమ్ సింగానియా పేరు వినే ఉండవచ్చు, రేమండ్స్ గ్రూప్ యొక్క వ్యవస్థాపకుడు. ఆయన నాలుగు వందల కోట్ల ఆస్తి ఇస్తే వాళ్ళ కొడుకులు ఏం చేశారంటే ఇంట్లోంచి తల్లి తరిమేశారు, ఆయన రోడ్డు మీదకి వచ్చేసాడు అనమాట. చూడండి, ఇది పరిస్థితి అనమాట. దీనికి ఎవరు కారణం అనుకోవడానికి నేను మిమ్మల్ని అనొచ్చు, మీరు సమాజాన్ని అనొచ్చు, సమాజం వ్యవస్థను అనొచ్చు, వ్యవస్థ ప్రభుత్వాన్ని అనొచ్చు కదా. ఇదంతా ball game, blame ball game. కాబట్టి అన్నింటికీ కర్ణుడి సావుకు సవా లక్ష కారణాలు అన్నట్టుగా ఈ పరిస్థితులకు అన్నింటికీ కారణం ఏంది నాయన అంటే మన లలిత కుమార్ గారు చెప్పినట్టుగా ఒక కారణం కాకపోవచ్చు, అన్నింటిలో ఒకటి జాయింట్ ఫ్యామిలీ అనేది విచ్ఛిన్నం కావడము. ఎందుకన్నా కావచ్చు, కారణాలు వేరేది కావచ్చు, ఉద్యోగాలు వచ్చి వేరే ఊరికి వెళ్ళిపోవచ్చు, లేదనంటే వేరే వేరే సందర్భాలకు వచ్చి మనం విడిపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మనలో ఎమోషన్స్ అనేవి తగ్గిపోవడం వలన ఇది మెయిన్ రూట్ కాజ్ అనమాట. ఎమోషన్స్ తగ్గడము, మనకు మెటీరియలిస్ట్ లైఫ్ మీద అంటే వస్తువుల మీద ప్రేమ పెరిగిపోవడం అనేది కూడా ఒక వరకు దీనికి కారణం అనుకోవచ్చు.
అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం ఏర్పాటు చేసుకుంటున్నాము. దీని సందర్భంగా గత వారం నుంచి కూడా ప్రతి అంగన్వాడీ సెంటర్లలో అంటే గ్రాండ్ పేరెంట్స్ డే సెలబ్రేషన్ కానివ్వండి, అండ్ వివిధ రకాల వాకథాన్ కానివ్వండి, మిగతా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఈ ఇయర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే the ageing with dignity and వయోవృద్ధులకి వాళ్ళకి స్ట్రెంథెనింగ్ చేయడము, సపోర్ట్ చేయడము, వివిధ శాఖల అందరితో కూడా అంటే హెల్త్ కానీ, పెన్షన్స్ కానీ, తర్వాత ఎడ్యుకేషన్స్ కానీ, తర్వాత మన గ్రామీణంలో ఏవైతే వాళ్లకు మిగతా కార్యక్రమాలు అంటే రేషన్ కార్డ్స్ లాంటివి ఇలా ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా అందించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. సో ముఖ్యంగా ఈ సీనియర్ సిటిజన్ యాక్ట్ అనేది టూ థౌజండ్ సెవెన్లో స్పెషల్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అప్పుడు చాలా అంటే పెద్దవాళ్లకు రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, కలిసి ఉండడం, వాళ్ళ మాటకు విలువ ఇవ్వడం అనేది చాలా ఎక్కువగా ఉంటుండే. కానీ రాను రాను న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చాయి, చిన్న చిన్న కుటుంబాలుగా విడిపోవడము, ఉద్యోగరీత్యా కూడా ఎక్కడో ఉండడము, సో పేరెంట్స్ని పట్టించుకోకపోవడము, సో ఇవన్నీ కారణాల వల్ల కూడా సీనియర్ సిటిజన్ యాక్ట్ అనేది తీసుకురావడం జరుగుతుంది. చాలామంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోకపోవడము, వాళ్ళ మెయింటెనెన్స్కి కానివ్వండి, వాళ్ళ హెల్త్కి కానివ్వండి, వాళ్ళ సంరక్షణకు కానివ్వండి, సో కేర్ చేయకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్లో ఏం జరిగిందంటే మనం senior citizen act two thousand సెవెన్లో సెక్షన్ సెవెన్ ప్రకారంగా వాళ్ళ వాళ్ళతో ఎలాంటి నిర్లక్ష్యంగా పిల్లలు నిర్లక్ష్యం వహించినా లేకపోతే సొసైటీ నుంచి ఏదైనా వాళ్లకు ఇన్కన్వీనియన్స్ అయినా సరే వాళ్ళు మనకు అప్పీల్ చేసుకోవచ్చు. Senior citizen toll free number one four five six seven. So దీనికి కాల్ చేస్తే కంపల్సరీ మేము ఎక్కడున్నా సరే మా స్టాఫ్ మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే మన జిల్లాలో నిజంగా చెప్పుకోవాలంటే అంత ఎక్కువగా సమస్యలు లేవు కంపేర్ టు అంటే వేరే అదర్ డిస్టిక్లో నేను వికారాబాద్లో అట్లా వర్క్ చేసినప్పుడు అక్కడ చాలా సీనియర్ సిటిజన్ కేసెస్ వస్తుండే. అంటే పిల్లలు సరిగా చూసుకోవట్లేదనో లేకపోతే వాళ్ళకున్న ఆస్తి తీసుకొని వాళ్ళని ఇంట్లో నుంచి గెంటి వేయడం కానీ, సో ఇలాంటి సిచ్యువేషన్లు ఉండే. సో ఇప్పుడు ఏం జరిగిందంటే చట్టంలో మార్పు, ఒకవేళ మీరు మన జిల్లాలో నలభై నాలుగు అప్లికేషన్స్ వచ్చాయి అంటే కంప్లైంట్స్, అందులో నైన్టీన్ మనం ఫైనల్ డెసిషన్ చేశాము, మిగతా ఇరవై ఐదు వచ్చేసి అండర్ ప్రాసెస్ లో ఉన్నాయి. సో ఎవరికి కూడా అన్యాయం జరగదు.
నేను మీ అందరికీ తెలుసు, గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మనం ఇంటరాక్ట్ అవుతున్నాము. సో నేను డి డిఎంహెచ్ఓ అప్పటి నుంచి కూడా మన ఎల్డర్లీ పర్సన్స్కి మనం చేస్తున్నాము. ప్రతిసారి కూడా నేను కూడా అటెండ్ అవుతున్నాను. లాస్ట్ టైం కూడా మనం అటెండ్ అయ్యాను నేను. మీ అందరికీ కూడా కొన్ని కొన్ని విషయాలు కూడా చెప్పినట్లుగా గుర్తుంది నాకు. మరి ఈసారి కూడా మనము ముఖ్యంగా మనము ఈ రోజు మనము అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం జరుపుకుంటున్నాము. కొందరు ఇప్పుడు సర్స్ చెప్పినట్టుగా మీరందరూ కూడా చాలా అంటే నిధి, తెలివిగా నిధి ఉన్న పర్సన్స్ మీరందరూ కూడా. ధనము కంటే ఏదైనా సరే మనకు మనకు మీ అనుభవాలు నిధి ఏదైతే ఉందో అది ముఖ్యం మనకు కావాల్సింది కూడా. అది మా అందరికీ కూడా చాలా అవసరం. మీ అవసరాలు చాలా ఉన్నాయి మాకు, లేవని ఎప్పుడు కూడా మనము అనుకోకూడదు. మేము రిటైర్ అయిపోయినాం కదా, మేము ఇంకెవరికి ఉపయోగపడతాము, మేము ఎవరికి ఉపయోగపడపడం కదా అనుకోవద్దు. కానీ మీ సలహాలు, సూచనలు, మీ అనుభవాలు అనేటివి కూడా చిన్నపిల్లల నుంచి మా పెద్దవారి వరకు కూడా మీ అనుభవాలు మాకు ఎంతో ముఖ్యమైనవి, ఎంతో విలువైనవి కూడా, ధనము కన్నా విలువైనవి అవి కూడా మాకు అందరికీ కూడా. సో వాటిని మీకు కోట్ చేసుకుంటూ మా మెడికల్ తరఫున మేము మా దగ్గర పాలియేటివ్ కేర్ అనే ఒక ప్రోగ్రామ్ అనేది ఉందండి. ముఖ్యంగా మనము ఎవరైతే పెద్ద వయసు ఉన్న వాళ్ళు, బెడ్ రిడెన్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మేము సర్వీసెస్ కూడా ఇస్తున్నాము. అది మనము ఓపీ సర్వీసెస్ ఇస్తున్నాము, ఐపీ సర్వీసెస్ ఇస్తున్నాము, అంటే ఇన్ పేషెంట్ సర్వీసెస్ కూడా ఇస్తున్నాము. మన జనరల్ హాస్పిటల్లో ఎయిట్ బెడ్స్ వాళ్ళ కోసం కేటాయించాము మేము. వాళ్ళు వాళ్ళతో వచ్చిన వాళ్ళ వాళ్ళ వెంబడి వచ్చిన వాళ్ళకి కూడా మేము సర్వీసెస్ అంటే వాళ్ళకు సదుపాయాలు ఇచ్చుకుంటూ వీళ్ళకు సర్వీసెస్ కూడా ఇస్తున్నాము. ఎవరైతే ఇంట్లో ట్రీట్మెంట్ చేయలేకపోతున్నా, చేయించుకోలేకపోతున్నా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మేము ఇన్ పేషెంట్ గా సర్వీసెస్ ఇస్తున్నాము. అలాగే ఎవరైతే వాళ్ళ ఇంట్లో ఉండేసేసి హాస్పిటల్ రాలేకపోయిన వాళ్ళకి కూడా మేము ఇంటికి వెళ్ళి వాళ్ళకు సర్వీసెస్ ఇస్తున్నాము. సో ఇది మనము గత నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇది ఇంతవరకు మేము నూట యాభై నూట డెబ్బై ఐదు హౌసెస్కి వెళ్ళేసేసేసి అక్కడ మన వాళ్ళకు కావలసిన సదుపాయాలు, ఎవరికైతే వైద్య సదుపాయము లేదో అక్కడ వాళ్ళకి మేము మా తరపు నుంచి ఒక టీం వెళ్తుంది. ఆ టీంలో డాక్టర్ ఉంటారు, సిస్టర్ ఉంటారు, ఫిజియోథెరపిస్ట్ కూడా ఉంటారు. వాళ్ళకు అవసరమైతే అక్కడ ఫిజియోథెరపీ కూడా ఆ ఇంటికి ఎవరైతే ఇంటి వాళ్ళకి ఎవరైతే ఆరోగ్యం గురించి వాళ్ళకు వాళ్ళతో ఉంటున్నారో, వాళ్ళకి అటెండెంట్ గా ఉంటున్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా మేము నేర్పిస్తున్నాం. నేర్పించేసేసి ఇది మీరు ఈ రోజు మేము అంటే కొన్ని రెండు మూడు సార్లు వాళ్ళ ఇంటికి విజిట్ చేస్తాము. విజిట్ చేసి నేర్పించిన తర్వాత మళ్ళీ ప్రతి మంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసేసేసి అవి జరుగుతున్నాయా లేదా, ఎలా ఉంది, ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా అని కూడా మేము చూస్తున్నాము.